రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల ఏరివేత కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే ఎంపీడీఓలకు కొన్ని ఆదేశాలు, ఆప్షన్లను తాజాగా ప్రభుత్వం కట్టబెట్టింది. లబ్ధిదారులకు నోటీసులు ఇవ్వడం, వెరిఫై చేయడం, వాటిని తొలగించడం, ఈ అధికారాన్ని, ఈ ఆప్షన్ ఇప్పుడు ఎంపీడీఓలకు ఇచ్చారు. అయితే కొత్తగా పింఛన్లు చేర్చే అవకాశాన్ని మాత్రం ఇవ్వలేదు. అంటే కేవలం ఉన్న పింఛన్ లబ్ధిదారులకు నోటీసులు ఇవ్వడం, వారు అనర్హులా కాదా అన్నది వెరిఫై చేయడం, తొలగించడం, ఈ అధికారం మాత్రమే ఇచ్చారు. కానీ కొత్తగా ఎవరైనా లబ్ధిదారులుగా అర్హత సాధించే అవకాశం ఉంటే వాళ్ళకి కొత్తగా పింఛన్లు ఇచ్చే అవకాశాన్ని మాత్రం ఇవ్వలేదు. అంటే తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో పాటు దివ్యాంగులకు నోటీసులు ఇస్తున్నారు. దివ్యాంగులకు నోటీసులు ఇస్తూ మీరు పింఛన్లు తీసుకునేందుకు అర్హులు కాదు, ఏళ్ల తరబడి పింఛన్లు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా ఇస్తున్న నోటీసుల్లో మీరు పింఛన్ తీసుకోవడానికి అర్హులు కాదు, మీ అర్హతని నిరూపించుకోండి, ఇందులో భాగంగా పదిహేను రోజుల్లో సదరం సర్టిఫికేట్ను సమర్పించండి అంటూ నోటీసులు ఇస్తున్నారు. సాధారణంగా ఈ సదరం సర్టిఫికేట్ల కోసం సదరం పోర్టల్ మూడు నెలలకు ఒకసారి ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆయా లబ్ధిదారులకు ఒక స్లాట్ ఇస్తూ ఉంటారు. ఆ వ్యక్తులకు ఆ సమయానికి వెళ్ళి వైద్యుని దగ్గర పరీక్షలు నిర్వహించుకొని వాళ్ళ వైకల్యాన్ని నిరూపించుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు హఠాత్తుగా పదిహేను రోజుల్లోగా మళ్ళీ వైద్యుల దగ్గర పరీక్షలు నిర్వహించుకొని మీ వైకల్యాన్ని నిరూపించుకొని అందుకు సంబంధించిన సదరం సర్టిఫికెట్ను సమర్పించండి అంటూ అధికారులు నోటీసులు ఇస్తూ ఉండడంతో లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. పదిహేను రోజుల్లో ఇది ఎలా సాధ్యమవుతుంది? యాక్చువల్లీ స్లాట్ దక్కకపోతే, సాధారణ సమయంలో కూడా స్లాట్ దక్కకపోతే మళ్ళీ మూడు నెలలు ఎదురు చూడాల్సి ఉంటుంది. అలాంటిది హఠాత్తుగా పదిహేను రోజుల్లో మేము కొత్తగా ఎక్కడ తెచ్చేది అన్న అభిప్రాయాన్ని లబ్ధిదారులు వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు వృద్ధుల పింఛన్ల ఏరివేత కార్యక్రమం కూడా మొదలైంది. సరైన వయసు లేకపోయినప్పటికీ ఆధార్ కార్డులో పుట్టిన తేదీని మార్చుకొని పింఛన్లు తీసుకుంటున్నారు అన్న కోణంలో నోటీసులు జారీ చేస్తున్నారు. ఇక వృద్ధ వృద్ధాప్య పింఛన్లు తీసుకుంటున్న వారికైతే మరి కేవలం మూడు రోజులు మాత్రమే టైం ఇచ్చి మీరు ఆ మూడు రోజుల్లోగా ఆధార్ అప్డేట్ హిస్టరీని మొత్తం, అంటే ఆధార్లో గతంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి, తేదీలు మార్చారా, పేర్లు మార్చారా, ఏం మార్చారా అనే దానికి సంబంధించి ఆ హిస్టరీ అంతా, ఆధార్ హిస్టరీ మొత్తం మూడు రోజుల్లోనే తమకు సమర్పించాలని అధికారులు చెప్తున్నారు. ఇంత త్వరగా లబ్ధిదారులు తీసుకురాగలుగుతారా అన్నది పెద్ద ప్రశ్న. లేకుంటే కేవలం ఈ పింఛన్లను తొలగించడం కోసమే ఇలా అతి తక్కువ టైం ఇచ్చి వాళ్ళు ఆ లోపు సర్టిఫికెట్ తీసుకురాకపోతే శాశ్వతంగా పింఛన్ తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న అనుమానాల్ని కూడా పలువురు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన ఆరోపణ చేస్తూ వచ్చింది. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎలాంటి ప్రోటోకాల్ లేకపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి తొలి రెండేళ్లు పింఛన్ పంపిణీ చేశారు. ఆ సమయంలో వీళ్ళంతా ఎవరు లబ్ ఎవరెవరిని పింఛన్లు తీసివేయాలి అన్న దానిపైనే పరిశోధన చేసేందుకు అలా ఇంటింటికి వెళ్ళారని వైసీపీ ఆరోపిస్తూ వచ్చింది. ఇప్పుడు ఇలా నోటీసులు అందుకుంటున్న వారిలో కూడా అత్యధికులు తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు అధికారుల నుండి ఆ తరహా నోటీసులు వస్తూ ఉన్నాయని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని వల్ల అందరికీ ఇలా అనర్హత పేరుతో నోటీసులు వచ్చేందుకు తొలగించేందుకు, తాత్కాలికంగా కొద్ది రోజులైనా సరే వాళ్ళ పింఛన్లు ఆపేందుకు ఈ ఈ తరహా ఆలోచనలతోనే ఇవన్నీ నడుస్తున్నాయన్న అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మున్ముందు ఏం జరుగుతుంది, ఎంతమంది పింఛన్లను ప్రభుత్వం తొలగిస్తుంది అన్నదైతే చూడాలి.